Asia cup cricket టోర్నమెంట్లో భాగంగా ఇండియా పాకిస్తాన్ జట్ల మధ్య మెగా ఫైనల్ కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి ఇండియా కెప్టెన్ Surya Kumar Yadav ముందుగా బౌలింగ్ ఎంచుకున్నాడు. సో టాస్ గెలిచినటువంటి కెప్టెన్ ముందుగా బౌలింగ్ ఎంచుకుంటారన్న విషయము మనకు తెలిసిందే. ఈ టోర్నమెంట్లో ఎక్కువ మంది కెప్టెన్లు టార్గెట్ను చేజ్ చేయడానికే ఉత్సాహం చూపుతున్నారు. సో ఆ విధంగా చూసినట్లయితే Surya Kumar Yadav యొక్క నిర్ణయంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. అయితే ఈ మ్యాచ్లో ఆడేటటువంటి భారత తుది జట్టులో కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి మార్పులు చేర్పులు జరిగాయి. మొత్తంగా చూసినట్లయితే గత మ్యాచ్ అంటే శ్రీలంకతో జరిగినటువంటి గత మ్యాచ్తో పోల్చినట్లయితే మూడు మార్పులు జరిగాయి. ముఖ్యంగా జెన్యూన్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా తొడకండరాలు పెట్టేయడం వల్ల ఈ మ్యాచ్లో ఆడబోవటం లేదు. అది కాస్త ఇండియాకు ఇబ్బందికరమైన విషయంగా చెప్పుకోవచ్చు. సో హార్దిక్ పాండ్యాతో పాటుగా గత మ్యాచ్లో ఆడినటువంటి అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణా వీరు కూడా ప్రస్తుత మ్యాచ్లో ఆడటం లేదు. అర్షదీప్ సింగ్ అండ్ హర్షిత్ రాణా ఆడరనే విషయం మనకు తెలిసిందే. ఎందుకంటే జస్ప్రీత్ bumrah అండ్ Shivam Dube గత మ్యాచ్లో వాళ్ళిద్దరికీ రెస్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు తిరిగి తుది జట్టులోకి వస్తారన్న విషయం మనకు తెలిసిందే. బట్ హార్దిక్ పాండ్యా మొన్న అంటే శ్రీలంకతో జరిగినటువంటి మ్యాచ్లో ఒక ఓవర్ వేసిన తర్వాత కండరాలు పెట్టేయటం వల్ల అతను వెళ్ళిపోవడం జరిగింది. అతడు ఈ మ్యాచ్లో ఆడతాడా లేదా అన్నటువంటి సంశయం అయితే ఉంది. మొత్తానికి అతను మ్యాచ్ ఆడటం లేదు. అయితే ఒకవేళ హార్దిక్ పాండ్యా ఆడకపోతే మాత్రము హర్షదీప్ సింగ్ను ఈ ఫైనల్లో ఆడిస్తారని చెప్పేసి అందరూ భావించారు. కానీ అలా కాకుండా హార్దిక్ పాండ్యా బదులుగా రింకు సింగ్ను తుది జట్టులోకి తీసుకోవడం జరిగింది. ఇది కాస్త ఆశ్చర్యం కలిగించినటువంటి విషయమే. ఎందుకంటే దీంతో భారత్ యొక్క బౌలింగ్ కాస్త బలహీనపడుతుందేమో అనేటటువంటి అంచనాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే జెన్యున్ ఫాస్ట్ బౌలర్గా ఇప్పుడు టీంలో జస్ప్రీత్ bumrah ఒక్కడే ఉన్నాడు. ఇన్ని మ్యాచ్లలో ఆ ఫస్ట్ ఓవర్ అంటే భారత బౌలింగ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఓవర్ హార్దిక్ పాండ్యా తోటి బౌలింగ్ ప్రారంభించేది. ఇప్పుడు part time medium pace bowler అయినటువంటి Shivam Dube తోటి బౌలింగ్ను ప్రారంభించవలసినటువంటి అవసరం వచ్చేసింది. సో Shivam Dube అండ్ జస్ప్రీత్ bumrah వీరిద్దరు మాత్రమే పేస్ బౌలింగ్ను పంచుకుంటారు. ఇక స్పిన్నర్ల విషయంలో వచ్చినట్టయితే అక్షర్ Axar Patel కానీ, Kuldeep Yadav కానీ, Varun Chakravarthy ముగ్గురు జెన్యున్ స్పిన్నర్లు అయితే టీంలో ఉన్నారు. కానీ ఫాస్ట్ బౌలర్ల కొరత అయితే హార్దిక్ పాండ్యా లేకపోవడం వల్ల కాస్త కొట్టొచ్చు కొట్టొచ్చినట్టుగానే కనిపిస్తుంది. సో మొత్తంగా చూసినట్లయితే గత మ్యాచ్లో ఆడినటువంటి హార్దిక్ పాండ్యా, అర్షదీప్ సింగ్ అండ్ హర్షిత్ రాణా వీరి ముగ్గురి స్థానాల్లో Shivam Dube, రింకు సింగ్ అండ్ జస్ప్రీత్ bumrah జట్టులోకి వచ్చారు. రింకు సింగ్ ఈ టోర్నమెంట్లో మొదటిసారిగా మరి తుది జట్టులో భారత తుది జట్టులో స్థానం సంపాదించాడు. సో మొత్తంగా చూసినట్లయితే ఇక ఈ టోర్నమెంట్లో స్క్వాడ్లో ఉండి ఒక్క మ్యాచ్ కూడా ఆడినటువంటి ఒకే ఒక player Jitesh Sharma, wicket keeper Jitesh శర్మకు మాత్రమే ఆడేటటువంటి అవకాశం రాలేదు. హర్షదీప్ సింగ్ కానీ హర్షిత్ రాణా వీరిద్దరికీ రెండు మ్యాచ్లు ఆడేటువంటి అవకాశం వచ్చింది. ఇప్పుడు ఈ మ్యాచ్లో రింకు సింగ్కి ఆడేటటువంటి అవకాశం వచ్చింది. ఇక జితేష్ శర్మ తప్ప మొత్తంగా చూసినట్లయితే అందరూ కూడా ఈ టోర్నమెంట్లో తుది జట్టులో స్థానం సంపాదించుకున్నట్లుగానే చెప్పాలి. సో మొత్తంగా భారత తుది జట్టును చూసినట్లయితే ఓపెనర్లుగా Abhishek Sharma అండ్ Shubman Gill వీరిద్దరు కొనసాగుతారు. ఆ తర్వాత మూడవ స్థానంలో కెప్టెన్ Surya Kumar Yadav, నాలుగవ స్థానంలో Tilak Varma, ఐదవ స్థానంలో వికెట్ కీపర్ సంజు శాంసన్, ఆరవ స్థానంలో Shivam Dube, ఏడవ స్థానంలో రింకు సింగ్, ఇక ఎనిమిదవ స్థానంలో ఆల్రౌండర్ Axar Patel. సో ఎనిమిదవ స్థానం వరకు కూడా మా భారత యొక్క బ్యాటింగ్ బలంగానే ఉంది Axar Patel వరకు. సో మనకి హార్దిక్ పాండ్యా లేకపోయినప్పటికీ రింకు సింగ్ తుది జట్టులోకి రావడం వల్ల భారత బ్యాటింగ్లో ఎలాంటి లోటు లేదు. కానీ మరి రింకు సింగ్ హార్దిక్ పాండ్యా లాగా బౌలింగ్ వేయలేడు కాబట్టి కాస్త పేస్ బౌలింగ్లోనే లోటు కనిపిస్తుంది. ఆ తర్వాత తొమ్మిదవ స్థానంలో Kuldeep Yadav, పదవ స్థానంలో జస్ప్రీత్ bumrah, పదకొండవ స్థానంలో Varun Chakravarthy ఉన్నారు. సో మొత్తంగా చూసినట్టయితే భారత జట్టు యొక్క తుది కూర్పు అనేది కాస్త సమతుల్యంగానే ఉంది. కానీ పేస్ బౌలింగ్ లోటు అయితే కాస్త కనిపిస్తూనే ఉంది. జస్ప్రీత్ bumrah మీదనే పేస్ బౌలింగ్ భారం మొత్తం పడుతుంది. ఇక bumrah కు కాస్త కూస్తో Shivam Dube అండగా ఉంటాడు. వాస్తవానికి ఈ టోర్నమెంట్లో Shivam Dube బ్యాటింగ్ కంటే కూడా బౌలింగ్లోనే చాలా చక్కగా ఆకట్టుకున్నాడు. మొదటి మ్యాచ్ మ్యాచ్ నుంచి చూసినట్లయితే Shivam Dube బౌలింగ్లో చాలా చక్కగా మీడియం పేస్ బౌలింగ్ తోటి మరి చక్కటి ప్రదర్శన చేశాడు. బ్యాటింగ్ పెద్దగా చేసే అవకాశం రాలేదు. వచ్చినటువంటి ఒకటి రెండు మ్యాచ్లు కూడా అతను పెద్దగా బ్యాటింగ్ తోటి పెద్దగా ఆకట్టుకోలేదు. కానీ బౌలింగ్లో మాత్రం చాలా ఇంప్రెసివ్గా ఉన్నాడు కాబట్టి ఆ ధైర్యంతో, అంటే Shivam Dube ఈ టోర్నమెంట్లో చాలా చక్కగా బౌలింగ్ వేస్తున్నాడు కాబట్టి ఆ ధైర్యంతోనే మరి హార్దిక్ పాండ్యా లేకున్నప్పటికీ అర్షదీప్ సింగ్ని తీసుకోకుండా శివం దుబేతోటే మరి పనిగానిస్తున్నారు ఇండియన్ మేనేజ్మెంట్. సో మొత్తంగా చూసినట్లయితే భారత తుది జట్టులో సమతుల్యంగానే ఉంది. బట్ కాస్త పేస్ బౌలింగ్ కాస్త లోపించినట్టుగా కనిపిస్తుంది. మరి దాన్ని Shivam Dube సరిగా భర్తీ చేస్తాడా లేదా అనేది చూడాలి. ఇక పాకిస్తాన్ తుది జట్టు విషయానికి వచ్చినట్టయితే వాళ్ళు గత మ్యాచ్లో ఆడినటువంటి తుది జట్టులో ఎలాంటి మార్పు చేయలేదు. ఓపెనర్లుగా ఫర్హాన్ అండ్ ఫకర్ జమాన్ వీరిద్దరు కొనసాగుతారు. ఇక మూడవ స్థానంలో సైమ్ ఆయుబు, నాలుగవ స్థానంలో కెప్టెన్ సల్మాన్ అలీ ఆఘా, ఐదవ స్థానంలో హుస్సేన్ తలత్, తర్వాత వాళ్ళ వికెట్ కీపర్ మహద్ హ్యారిస్, ఆ తర్వాత మహమ్మద్ నవాజు, తర్వాత ఫర్హీం అష్రాఫ్, షహీమ్ అఫ్రీది, హరీస్ రౌఫ్ అండ్ అబ్రార్ అహ్మద్ వీళ్ళు పాకిస్తాన్ తుది జట్టులో స్థానం సంపాదించడం జరిగింది. మొత్తానికి ఇండియా టాస్ గెలిచి ముందుగా బౌలింగ్ ఎంచుకుంది అందరూ ఊహించిన విధంగానే. సో ఈ మ్యాచ్లో మరి భారత బౌలర్లు పాకిస్తాన్ను ఎక్కడి వరకు కట్టడి చేయాలి? నూట యాభై నూట అరవై పరుగులకు పాకిస్తాన్ని కట్టడి చేయగలిగితే మనం ఈజీగా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి మన భారత బౌలర్లు వాస్తవానికి వాళ్ళ బౌలింగ్ అంటే పాకిస్తాన్ బౌలింగ్ కాస్త మంచిగా ఉంటే వాళ్ళ బ్యాటింగ్ చాలా అధ్వానంగా ఉంది పాకిస్తాన్ది. ఇక భారత బ్యాటింగ్ విషయానికి వచ్చినట్లయితే ఈ సిరీస్ మొత్తం కూడా ఓపెనర్ Abhishek Sharma భారత బ్యాటింగ్ మొత్తాన్ని కూడా తన భుజస్కంధాల మీద నడిపిస్తుండు. Abhishek Sharma అద్భుతంగా ఆడటంతో మిగతా వాళ్ళ ఫెయిల్యూర్స్ కూడా పెద్దగా హైలైట్ కాలేదు. నిజం చెప్పాలంటే మిగతా బ్యాటర్లు ఎవరు కూడా Abhishek Sharma రీతిలో ఆడలేదు. ఒకళ్ళిద్దరు ఒక్కొక్క మ్యాచ్లో ఆడిరు. Shubman Gill ఒక మ్యాచ్లో ఆడితే Surya Kumar Yadav ఒక మ్యాచ్లో, Tilak Varma పర్వాలేదు, మళ్ళీ Tilak Varma రెండు మూడు మ్యాచ్ల్లో చక్కగా ఆడాడు. సంజు శాంసన్ కూడా రెండు మ్యాచ్ల్లో మంచిగా ఆడాడు. సో మొత్తంగా Abhishek Sharma రాణించినంత నిలకడగా భారత బ్యాటింగ్లో కూడా మిగతా వాళ్ళు ఎవరు పెద్దగా రాణించలేదనే చెప్పాలి. మరి ఈ మ్యాచ్లో కూడా Abhishek Sharma రాణిస్తే భారత్కు తిరుగుండదు.
ఇక కడపటి వార్తలు అందేసరికల్లా పాకిస్తాను ఎనిమిది ఓవర్లలో వికెట్ నష్టపోకుండా అరవై నాలుగు పరుగులు చేసింది. ఓపెనర్ ఫర్హాను ముప్పై మూడు బంతుల్లో ఐదు ఫోర్లు రెండు సిక్సర్లతోటి నలభై ఏడు పరుగులు చేసిన ఆటగాడుగా నిలిస్తే, ఇక ఫఖర్ జమాను పదిహేను బంతుల్లో ఒక ఫోర్ తోటి పదిహేను పరుగులు చేసి ప్రస్తుతం వీరిద్దరూ బ్యాటింగ్ చేస్తున్నారు. మొత్తంగా ఓవర్కి సగటున ఎనిమిది చొప్పున వాళ్ళ ఓపెనర్లు ఇద్దరు బ్యాటింగ్ చేస్తున్నారు. సో వాళ్ళు వికెట్ కోల్పోకపోవటం అనేది ఇక్కడ ఇంపార్టెంట్ విషయము. నిలకడగా ఆడుతూ ఓవర్కి సగటున ఎనిమిది చొప్పున పరుగులు చేస్తూ మరి వికెట్ని అయితే కాపాడుకున్నారు. ఇక భారత బౌలర్లలో ఊహించిన విధంగానే Shivam Dube తొలి ఓవర్ వేయడం జరిగింది. Shivam Dube అండ్ జస్ప్రీత్ bumrah వీరిద్దరూ చెరువు రెండు ఓవర్లు వేస్తే ఆ తర్వాత స్పిన్నర్లు రంగంలోకి దిగారు. మొత్తంగా చూసినట్లయితే Kuldeep Yadav ఒక ఓవర్లో పదకొండు పరుగులు ఇస్తే Shivam Dube పర్వాలేదు, రెండు ఓవర్లలో కేవలం పన్నెండు పరుగులు మాత్రమే ఇచ్చాడు, ఓవర్కి సగటున ఆరు చొప్పున. జస్ప్రీత్ bumrah రెండు ఓవర్లలో పద్దెనిమిది పరుగులు, అంటే ఓవర్కి సగటున తొమ్మిది చొప్పున పరుగులు ఇస్తే Varun Chakravarthy వేసినటువంటి ఒకే ఒక ఓవర్లో ఐదు పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఇక Axar Patel రెండు ఓవర్లలో పదహారు పరుగులు ఇవ్వడం జరిగింది. Shivam Dube మొత్తానికి హార్దిక్ పాండ్యా లేనటువంటి లోటునైతే చక్కగానే భర్తీ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. రెండు ఓవర్లలో ప్రస్తుతం అయితే ఆరు పరుగులు మాత్రమే ఇచ్చాడు. సో మొత్తంగా ప్రస్తుతము పాకిస్తాన్ బ్యాటింగ్ నిలకడగా కొనసాగుతుంది.